ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహరాశికి జన్మలో కేతు ఉన్నాడు. నేను ఒకటే చెప్తాను, జన్మకేతు పరిస్థితి ఏంటి? చాలామంది కేతువుని రాహుని పెద్దగా లెక్క చేసుకోరు. ఛాయాగ్రహాలు ఇవేం చేస్తాయి, వీటికి మనకు సంబంధం ఏమిటి అన్నటువంటి భావంతో ఉంటారు. సింహరాశి వారు ఎదుగుదల ఎప్పుడూ కూడా చాలా బాగుంటుంది. నేను ఒకసారి చెప్పాను, చాలామంది చెప్తాను సింహరాశి వారు. అయితే జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి? జన్మకేతువు, జన్మకేతువ ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక చింతన అంటే ఆధ్యాత్మికంగా తెలుసుకోవడం కోసం, ఆధ్యాత్మిక జ్ఞానం పొందడం కోసం ఈ సింహరాశి వారు ఎక్కువగా ఆలోచిస్తారు. ఎటువంటి ఆలోచన అంటే దైవం గురించి తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి దైవ బలము హెచ్చుగా ఉంటుంది. దైవ బలం వల్ల వీళ్ళు ఏదైనా సరే సాధించుకునే శక్తి కలుగుతుంది. దైవం మించింది లేదు. అయితే ధనము అన్నది కొంత అన్యాక్రాంతం అయిపోయింది, చాలా మట్టుగా పాడైపోయింది. ఎవరెవరికో ఎవరు ఏ విధంగా జరిగిందో తెలియట్లేదు. నమ్మిన వాళ్ళ వల్ల తగాదాలు, నమ్మిన వాళ్ళ వల్ల మోసపోవడము, ధనం అనవసరమైన వాటి విషయాల్లో డబ్బు పెట్టుబడి పెట్టడము, ఎవరికైనా ఆశపడి డబ్బులు వడ్డీకి అత్యాశలు పడి వడ్డీలు ఇవ్వడము, ఇలాగే చాలా జరిగిపోయింది. అది చూడండి ఎంత షార్ట్ పీరియడ్లో అలాగా మార్చి ఇరవై ఎనిమిది నుంచి ఇప్పుడు మహా అయితే ఏప్రిల్ మే జూన్కి వచ్చాం. ఈ మూడు నెలల్లో ఎలా అయిపోయిందంటే చిన్న అనకూడదు కానీ కుడి ఎడమ అన్నదిగా బొమ్మ బొక్క అని సెంటర్ చూసావా, అలా మార్పు, చిన్న మార్పు వచ్చింది. చిన్న మార్పు కాదు, పెను మార్పులు చోటు చేసుకున్నాయి ఈ మూడు నెలల్లో. ఆందోళన, భీతి, ఏదో ఒక రకమైనటువంటి వేదన, ఇవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి శత్రువుల మీదకు వచ్చేస్తున్నాయి. సహజంగా వీళ్ళు పైకి గంభీరంగా ఉన్న మనసంతా కూడా చాలా భీతి చెందినటువంటి మనసు. ప్రేమ ప్రేమ ఎక్కువే, అందరినీ ప్రేమించే గుణం ఈ సింహరాశి వారికి ఉంది. అందరినీ కలుపుకుంటారు, అందరూ కావాలి.
అన్ని రకాలుగా అందరితోనూ కలిసిపోయే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే సింహరాశి వాళ్ళే. అడ్జస్ట్మెంట్ ఎక్కువ అయిపోతారు, ప్రతిదానికి కూడా అడ్జస్ట్మెంట్ అయిపోతారు. బాధల్ని కూడా పంచుకుంటారు. సుఖాలు వచ్చినా ఒకలాగా, బాధలు వచ్చినప్పుడు ఒకలాగా ఉండరు. ఎప్పుడూ కూడా ఒకలాగే జీవిస్తారు. వాళ్ళ మనసులో గుర్తు ఎవరికి చెప్పరు. వాళ్ళకి వాళ్ళే ఏదో రకమైనటువంటి అడ్జస్ట్మెంట్ అవుతుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగ లాభము ఉన్నది. అలాగని ఎటు వాళ్ళు నమ్మి ధనం అనవసరంగా లంచాలు ఖర్చు పెట్టుకొని వెళ్ళకండి. మీ ప్రతిభను నమ్ముకోండి, మీ మంచి ఫలితం వస్తుంది. అంతేగాని ఎవరి మాటలో నమ్మి, మాయ మాటలో నమ్మి ఏదో డబ్బులుతోనే అయిపోతుంది అనుకున్నాం చాలా పొరపాటు. మీలో శక్తి ఉంది, శక్తితో పోరాటం చేయండి. ఆ శక్తితోనే మీరు ఏదైనా సాధించగలరు. కాబట్టి మీరు దాని అటువంటి విషయంలో ఎవరి మాట వినకండి, ఎవరిని నమ్మకండి. అయితే విదేశీ ప్రయత్నంలో వీసాలు ఆలస్యంగా జరుగుతున్నాయి, ఆలస్యం అవుతుంది, భయపడాల్సిన పని లేదు. విదేశాలకు కూడా ఒక రెండు మూడు నెలలు టైం తీసుకోండి, గాబరా పడకండి. ఇప్పుడు గోచారం బాగోలేదు కాబట్టి గోచారం కొద్దిగా సెటరేట్ అయిన తర్వాత మీరు వెళ్ళినా సరే మంచి ఫలితాలు వస్తాయి. గోచారం కోసం, ఈ కేతుగ్రహ కోసం మీరు చేయవలసింది ఏమిటి? ఈ ఛాయాగ్రహాలని, రాహుకేతుల ఛాయాగ్రహాలు ఎలాంటివంటే ఒక్కటే మార్గం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఒక్కటే. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన పద్దెనిమిది నెలలు మీరు కరెక్ట్గా చేసుకున్నట్టుగైతే ఈ పద్దెనిమిది నెలల్లో కూడా కేతువు తాలూకా ఏదైనా మనకి ఎఫెక్షన్ కానీ, చెడు ప్రభావం కానీ, రాహు చెడు ప్రభావం కానీ మనకి ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఉపద్రవాలు తీసుకొస్తాడండి, ఆందోళన తీసుకొస్తాడండి. అంతవరకు కూడా జాగ్రత్తగా మనం ఉండాలి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, మంచి సుఫలితాలు పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.